పిఠాపురంలో 17 కోట్ల విలువైన బంగారంను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గొల్లప్రోలు టోల్‌ప్లాజా వద్ద ఎస్ఎస్‌టీ బృందం తనిఖీలు చేపట్టింది. విశాఖ నుంచి కాకినాడ వెళ్తున్న వాహనంలో బంగారం, వెండి వస్తువులున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ మేరకు అధికారులు వస్తువులను సీజ్ చేసి కాకినాడ జిల్లా ఖజానా కార్యాలయానికి తరలించారు.
अरे बताओ रा भाई, हमारा नहीं है ना, आपका है।
గాంధారి.
రవి, ఆ రెండు, ఇంకో రెండు ఉన్నాయి. అవి ఇక్కడ తెప్పిందాం. అందులో నేను ఆ వెహికల్లోనే. పెద్ద వెహికల్ పెట్టండి సార్. వీళ్ళ ముగ్గురు ఏరి, ఇందులో కూర్చున్న వాళ్ళు ముగ్గురు ఏరి? ఓ, అవరేకేనా?
मेरा नहीं, मेरा नहीं।
వీడు సంచి పట్టుకొని ఈడే ఉన్నాడు. ఇట్రా తమ్మి, ఇట్రా.